జనరల్గా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక వ్యాపారం, భూమి మీద ఉండేటువంటి ప్రతి ఒక్కరు, ఒకరు కూలి పని చేస్తారు, ఒకరు వ్యాపారాదులకు, ఒకరు ఉద్యోగాలు, ఒకరు అనేక రకాలుగా బిజినెస్లు చేస్తుంటారు, ఒకరు దేశాల దేశాల మధ్యలో వ్యాపారాలు ఇట్లా చేస్తూ ఉంటారు. ఏది చేసినా కొంతమంది డైలీ వర్కర్లుగా, కూలీలుగా ఇలా చేస్తుంటారు. పొలం పనులలో, తర్వాత ఆఫీసులలో, ఇలా రకరకాలుగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి సమయంలో వారికి ఎదురవుతున్నటువంటి వాళ్ళు ఎవరు ఎక్కువగా జరిగేటువంటిది ఏంటి అంటే ఎక్కువగా నరదిష్టికి మనము వీళ్ళు లోన్ అవుతుంటారు. నరదిష్టి అంటే వాస్తవంగా ఏం జరుగుతుంది స్వామి అంటే, మనకు నరులు అందరూ మంచివారే, కానీ నయనాలు అంటే కళ్ళు అనేది ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో, అప్పటి వరకు బాగా నడిచిన షాపులు కానీ, అప్పటి వరకు ఉద్యోగం పర్పస్లో మంచి చక్కగా పోయినటువంటి వ్యక్తి కానీ, అప్పటి వరకు వ్యవసాయంలో మంచిగా సాగినటువంటి వ్యవసాయం కానీ, అప్పటి వరకు సాగినటువంటి ఇంకా తన జీవనం కానీ, ఇవంతా ఏమవుతుందంటే ఒక్కసారిగా స్టాప్ అవుతుంటుంది. ఇది చాలా వరకు సమాజంలో ఇది అందరూ మనం మూఢనమ్మకాలుగా మనం అనుకుంటాము. ఇది మూఢనమ్మకాలు, ఈ కనుదిష్టి ఏంది, ఈ యొక్క చేతబాడులు, ఇవన్నీ అనుకుంటాము. ఇవి చేతబాడ కనుదిష్ట వేరే పక్కకు పెట్టేసుకుంటే ఒక్కటి మాత్రం చెప్పవచ్చు. ఏంటిదంటే ఆ క్వశ్చన్ ఏంటిదంటే, వాస్తవంగా అప్పటి వరకు నువ్వు అనుకున్న షాపు తెల్లారి మర్నాడు తర్వాత అక్కడికి వచ్చేటువంటి జనాదరణ తగ్గుతుంది. మరి దీంట్లో మాయా, మంత్రమా, మూఢనమ్మకమా మనకు తెలియదు. ఇది ఏమిటి అని చెప్పడం మనం ఆలోచన చేసుకున్నట్లయితే, ఇది ఇలా మనకు అంటే కనుదిష్టియా, లేకపోతే చేతబడా, లేకపోతే వారి యొక్క ప్రభావం అలా ఉంటుందా? కొంతమంది ఇంట్లోకి వచ్చి కొన్ని ఫంక్షన్లు అయిన తర్వాత మరి ఎవరి కాళ్ళ యొక్క పాదమో కానీ షాప్ అంతా, ఆ ఇల్లంతా ఇబ్బందికరమై, గందరగోళమై, వాళ్ళ భార్యాభర్తలకు లొల్లులు, పిల్లలు కూడా చికాకులు, ఇవన్నీ కావడానికి కారణం ఏంటి అని కనుక ఆలోచిస్తే, ఇదంతా ఏంటిది అని కనుక మనం చాలామందికి క్వశ్చన్గా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీటన్నిటినీ మనం కొట్టిపారేస్తానికి వీల్లేదు, ఏదో ఒకటి ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అంతవరకు పిల్లవాడు బాగా మంచిగా తింటా అంటాడు, ఉంటా అంటాడు, మంచిగా ఉంటాడు. వానికేంది బాగా తింటా అంటాడు, ఉంటా అంటాడు అని కనుక వాళ్ళ ఇంటికి వచ్చిన బంధువులు కానీ ఎవరైతే అంటారో కథం బంధు. అక్కడ నుంచి వాడు ఫుడ్ తినడంలో ఇబ్బందికరం. తింటావారా బాబు అంటే నాకు ఇప్పుడు ఆకలి కావట్లేదు, చికాకుగా ఉంది. చదువుకోరా నాన్న అంటే నాకు చికాకున్నది, చదవబుద్ధి కావట్లేదు, బుక్కు తీయగానే నిద్ర వస్తుంది, లేదా చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. ఇవన్నీ జరుగుతూ ఉంటా ఉంటాయి. ఇవి సమాజంలో చాలా వరకు ఇలాంటి వీటిని కనుదృష్టి, చేతబాడు, ఈ యొక్క మనుషుల యొక్క తత్వం అలా అంటుందంటే ఒకటి మాత్రం చెప్పవచ్చు. వాస్తవంగా ఈ సమాజంలో ఒకటి పట్టి పీడిస్తుంటుంది. ఏమిటి అంటే ప్రతి మనిషి ముందుకు వెళుతుంటే ఆ యొక్క ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తికి ఎదుటి మిగతా వాళ్ళు అంటే 99 మంది వెనక సైడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అతన్ని బాగా గుర్తిస్తూ ఏం చేస్తారంటే అందులో కొంతమంది పర్వాలేదు లేవని కష్టానికి ఫలితం అనుభవిస్తున్నటోళ్ళు కొంతమంది. కొంతమంది అంటారు కదా, వాడు కష్టం అనుభవిస్తాడా, వాడు ఎక్కడెక్కడ ఎవరిని ముంచుతాడో అని కొంతమంది. కొంతమంది వాడు ఇంకెంత ఎదుగుతలే, ఇక వాడు కృంగిపోతలే అని కొంతమంది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ పాత్ర పోషించుకుంటూ అతని జీవితంలో పతనా వ్యవస్థకు వచ్చేంత వరకు వీళ్ళ యొక్క ప్రభావాలు వాళ్ళ యొక్క కనుల దృష్టితో కానీ, వారి యొక్క అడుగులు పెట్టి కానీ, వారి చూపు కానీ, వారి మాటలు కానీ అనేక రకాలతోని ఆ యొక్క వ్యక్తులను చాలా సమాజంలో, ఊరిలో, ఇది పట్టణ ప్రాంతాలు తీసుకో, గ్రామీణ ప్రాంతాలు తీసుకో, మరి ఎక్కడ ప్రాంతాలు తీసుకో, వారిపైన ఈ యొక్క ప్రభావాల వల్ల పతనా వ్యవస్థకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా రావడానికి కారణాలుగా మనం తీసుకున్నట్లయితే ఈ కారణాలను ఒకటా రెండా మూడా నాలుగు కొన్ని వందల కారణాలు ఉంటాయి. చాలామంది మన పూర్వంలో ఏమన్నా ఇబ్బంది ఏమవుతుందంటే ఏమైనా అన్నం తినకపోతే జిట్టి తగిలిందని ఉప్పుతో తిప్పేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఇవి మరి అప్పుడు అంతవరకు బాగున్న తర్వాత ఒక మార్పు అనేది వస్తుంటుంది. కావున మనం కూడా ఇలాంటివి ఉంటుంటాయా లేవ్వా అనేది కనుక మనం తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరి ఇలా ఉన్నాయి, వీటికి ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి, ఎలాంటి చక్కని పరిహారాలు తీసుకుంటే మనం ఈ యొక్క కనుదిష్టి అని కానీ, లేదా చేతబాడు కానీ, ఈ యొక్క అతని యొక్క కాలు తాకిడి అలాంటిదిగా అని మనం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటే వాటిలో నుంచి బయటపడాలంటే మీకు ఈ కింద కనపడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సంబంధించినటువంటి ఏదైనా దోషం ఉన్నా ఆ దోషం ఎలా తొలగిపోవాలనేది మేము స్వామివారి యొక్క ఉపాసకులో ఉండి అడిగి మీకు ఉండబడిన షాపు కానీ, ఇల్లు కానీ, వ్యవసాయం కానీ, వ్యాపారాలు కానీ, మరేదైనా కుటీర పరిశ్రమలు కానీ, మీరు చేస్తున్నటువంటి చిన్న పరిశ్రమలు కానీ, ఏ పరిశ్రమలకైనా ఇవి వాటి చక్కని సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది.